ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ బీన్స్తో గుడ్డు వేపుడు. మొదటిగా మనం బీన్స్ని చాలా శ్రద్ధతో ఆచి తూచి కడుక్కో మంచిగా శుభ్రంగా కడుక్కున్నాక చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒకవేళ పెద్దగా కటింగ్ చేసుకున్నట్టయితే ఈ బీన్స్ అనేవి దబ్బున ఉడకవు. అన్ని చిన్నగా కట్ చేసుకున్నాక నెక్స్ట్ ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకొని వాటిని కూడా చిన్న చిన్నగా తరగాలి. లైక్ తరగాలంటే మీకు తెలుసు తెలియదు, అది కూడా కటింగ్ అంటారు దాన్ని కూడా. నెక్స్ట్ పచ్చిమిర్చి తగినన్ని, మనం ఎట్లయినా మళ్ళా వట్టి కారం వేస్తాం కాబట్టి నో ప్రాబ్లం. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని సరిపోద్ది. అండ్ ఇంతే అండి మనకు కావాల్సిన పదార్థాలు. నెక్స్ట్ ఒక బౌల్లోకి లైక్ ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని అవి వేగినాక చిన్నగా కొంచెం సరదా సరదాకి పోపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి బాగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మొత్తం లైక్ రెడ్గా అయ్యేంత వరకు ఉంచకుండా నార్మల్గా వేగేంత వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ బీన్స్ వేసినప్పుడు మళ్ళీ ఉడకబెడతాం కాబట్టి మాడిపోయే అవకాశం ఉంది. సో బాగా ఉల్లిపాయలు బాగా కొంచెం లైట్ రెడ్ అయ్యే వరకు వేపుకున్నాక బాగా వేపుకున్నాక బీన్స్ వేసుకోవాలి. ఇక్కడ మేము వేద్దామంటే కొంచెం టైం పడుతుంది, అందుకే మీరు బాగా పక్కనే ఏమైనా ముచ్చట్లు ఉంటే పెట్టుకోరు. అలాగే కలుపుకుంటూ తిప్పుతూ గంటని టైంపాస్కి చిల్ మనం వేగినట్టు అనిపించినాక అప్పుడు చిన్న చిన్నగా తరుక్కున్న బీన్స్ ముక్కల్ని వేసి వాటిని బాగా స్లోగా లవ్ తోటి ప్రేమతోటి కలుపుకోవాలి. ఓకేనా? అంటే ఇది నా డైలాగ్ కాదు, మా గుణగాని డైలాగ్. బాగా కలుపుకున్నాక స్లోగా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. దబ్బునైరా నాయన. కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. నా వాయిస్ ఏమో ఫాస్ట్ ఉంది, ఈడేమో ఇంకా పెడతలే. మీరైతే వెయిట్ చేయరు, నో ప్రాబ్లం. ఎందుకంటే రుచికరమైన రుచికరమైన కూర కావాలి కదా లాస్ట్కి మీకు కావాలా వద్దా? అలా చిన్నగా ప్రేమతో లాలిస్తూ, ఏయ్ స్లోగా చూసినా కొంచెం వీడియో ఫాస్ట్ ఉంది, నో ప్రాబ్లం. అలా ప్లేట్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ బాగా మరిగినాక లైక్ మనకు ఓన్లీ ఆయిల్ తప్ప లైక్ వాటర్ ఉండొద్దు. చెక్ చేసుకుంటూ ఉండాలి ఉడికిందా లేదా అని. పచ్చి వాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ మాడినట్టయితే గీకండి కింద. This is not a home food, no bro, this is bachelorsstuff. So we have to wait. Next బాగా ఉడికినాక అనిపించినాక ఒక టూ టూ టేబుల్ స్పూన్స్ కారం వేసి బాగా కలుపుకోండి.
మీరు ఎక్కువ కారం తింటట్టయితే ఎక్కువ వేసుకోండి, లేదంటే రెండు సరిపోతాయి ఒక పావు కిలోకి. అవి వేగినాక లైక్ ఒక six eggs or four eggs as you need, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఎన్ని వేసుకున్నా నో ప్రాబ్లం, ఎగ్సేగా ఎడిపోతాయి, తినేచ్చు. బాగా కలపండి లైక్ స్లోగా అంత ముక్కలకి, లైక్ ముక్కలు అంటే చికెన్ ముక్కలు కాదు, ఇక్కడ మనం బీన్స్ ముక్కలు చిన్న కట్ చేసుకున్నాక అవి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక మాకేమర్థమైందంటే ఏం ఏదో తక్కువైంది, ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి మళ్ళీ కారం వేసుకున్నాం, మాకు సరిపోదు. వేస్తూనే ఉంటాడు చూడండి మీరు ఎంత వేస్తాడో. కారం వేసుకొని కలుపుకున్నాక పైన ధనియాల పొడి వేసి కలుపుకొని.